హాయ్ హలో అండి, నమస్తే అండి. Kethireddy vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా అండి. మీ కవిత. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. చెర్రీ టమాటా మునక్కాయ కర్రీ అండి. ఒకసారి చూద్దాం ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది. ఇంగ్రీడియంట్స్ అండి, మునక్కాయలు, మనకి కొన్ని టమాటా పీసెస్ కూడా అండి. వేరే మన రెగ్యులర్ టమాటా వాడతాం కదా, ఆ టమాటా పీసెస్ ఒక కప్పు. మనకి చెర్రీ టమాటా అండి. ఇవి చెర్రీ టమాటా అంటే ఏంటో అనుకునేరు, ఇవే అండి. మనకి చిన్నగా ఉంటాయి చెర్రీస్ లాగా, వీటిని చెర్రీ టమాటో అంటారు. కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి, కొంచెం గసగసాలు, ఇవన్నీ పుచ్చగింజలు ఇవన్నీ ఉంటాయి కదండి, గుమ్మడి గింజలు అవన్నీ అండి. ధనియాల పొడి, పోపు గింజలు, నూనె, కారం, ఇవి చెక్క లవంగ అవి అండి, అవి ఒక రెండు రెండు గింజలు, పసుపు అంతే అండి, ఉప్పు దీనికి కావాల్సినవి. ఇవి మిక్సీ వేసుకుందామండి మనం. ఈ కొబ్బరి, గసగసాలు, పచ్చి కొబ్బరి. మనం ఫస్ట్ స్టార్ట్ చేద్దామండి. బాండీ పెట్టుకొని ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందామండి. టమాటాలు కూడా పేస్ట్ చేసుకుందామండి. ఇది ప్యాన్ వేడెక్కిందండి, ఆయిల్ వేస్తున్నాను. పోపు గింజలు వేస్తున్నాండి. బిర్యానీ ఆకు, ఇవి చెప్పాకండి లవంగ యాలక్కాయ అవి వేస్తున్నాను. నేను ఆనియన్స్ గార్లిక్ అవి వాడట్లేదండి. ఒక ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ దాకా ఇంట్లో యూస్ చేయట్లేదండి.
అది రెడ్డిష్ అయిందండి. మునక్కాయలు వేస్తున్నాను. ఒకసారి కలిపేసి కొంచెం సాల్ట్ వేసి మూత పెడతా అండి. కొంచెం వాటర్ లాగా వస్తుంది కదండి. ఈ చెర్రీ టమాటా కర్రీ చాలా బాగుంటుందండి. మునక్కాయ ఇవి వేస్తాం కదా అన్నీ, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి ఇది. ఇవి రీసెంట్గా ఈ మధ్య హైదరాబాద్కి వెళ్ళండి, అక్కడ కనిపిస్తే తీసుకొచ్చా అండి. ఇవి ఇట్లా ఇవి ఉన్నాయి, దీనికి తీసేస్తున్నాను ఇట్లా. కొంచెం పసుపు వేద్దామండి. ఈ చెర్రీ టమాటోస్ కూడా వేస్తున్నాండి నేను. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత అండి. ఇది గ్రైండ్ చేసుకుందామండి. ఇందాకది కొబ్బరి గసగసాలు అవి ఉన్నాయి కదండి మనకి, గింజలు అవన్నీ గ్రైండ్. ఓకే అండి, ఒకసారి మూత ఓపెన్ చేద్దాం. ఓకే అండి, టమాటోస్ కూడా మంచిగా అయినాయండి. మనం ఇందాక ప్యూరీ ఉండే కదండి టమాటా పేస్ట్, అది కూడా వేసేస్తున్నాను. అది రెండు మూడు నిమిషాలు కుక్ అయినాక మళ్ళీ ఇంకోటి ఆ కారం అవన్నీ వేద్దామండి. మళ్ళీ చూద్దామండి. మునక్కాయలు కూడా మంచిగా ఉడికినాయండి, సాఫ్ట్గా.
కారం వేద్దామండి. నేనైతే త్రీ స్పూన్స్ వేస్తున్నాండి పెద్దవి. మరి తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇంకా కొంచెం వేసా కదండి ఉప్పు, ఇంకా కొంచెం. అట్లా జీలకర్ర పొడి అండి. మళ్ళీ మూత పెడుతున్నాండి. ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఇది మంచిగా అయిందండి. ఇప్పుడు మనం ఇందాకటిది పేస్ట్ ఉంది కదండి, గసగసాలు, పుచ్చగింజలు అవన్నీ, పచ్చి కొబ్బరి అదంతా ప్యూరీ అండి. ధనియాల పొడి అండి. చెర్రీ టమాటాస్ కూడా మంచి కుక్ అయిపోయినాయండి, ఇందులో మంచిగా అయిపోయినాయి. ఇది కొంచెం మంచిగా అయినాక మళ్ళీ ఉంచుదామండి. ఒక టూ త్రీ మినిట్స్ మూత పెడదాం. మళ్ళీ సిమ్ చేస్తున్నాండి. ఒకసారి ఓపెన్ చేద్దామండి. మంచిగా అయిందండి. ఇంకొక టూ మినిట్స్. ఈరోజు ఇంట్లో కొత్తిమీర లేదండి, కొత్తిమీర అందుకే వేయట్లేదు. మీరు వేసుకోండి కరివేపాకు, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, ఏవి మీకు ఏవి నచ్చితే అవి వేసుకోండి. నేను ఇంట్లో లేవు, నాకు స్వామి ఉన్నారు కాబట్టి అవి రెండు వాడట్లేదండి. మునక్కాయ కూడా ఉడికిందండి. చూద్దామండి ఎలా ఉందో. ఇట్లా ఆయిల్ మంచి పైకి వచ్చేసిందండి. ఓకే, మనకి ఎలా కావాలనుకున్నామో అలా వచ్చేసిందండి. బంద్ చేస్తున్నాండి, టేస్ట్ చేద్దాం మనం. ఓకే అండి, బంద్ చేస్తున్నా. చెర్రీ టమాటో మునక్కాయ చెర్రీ టమాటో అండి, టేస్ట్ చేద్దాం ఎలా.
కొంచెం సాల్ట్ పడుతుందండి లైట్గా, చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుందండి. యాస్టీజ్ ఇలానే చేయండి, ఒకసారి ట్రై చేయండి ఒక్కసారి ఇట్లాగే, చాలా బాగుందండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. Bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.